దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మె జయప్రదమైంది. ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అప్పలరాజు, సిఐటియు మండల కన్వీనర్ ఎం రాజేష్, అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎం దుర్గారాణిల ఆధ్వర్యంలో కార్మికులు స్కీమ్ వర్కర్లతో నక్కపల్లి నూకాల తల్లి అమ్మవారి ఆలయం నుండి జాతీయ రహదారి గుండా భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా రైతు మెడకు ఉరితాడు, కార్మిక చట్టాలకు సంకెళ్లు వంటి కళారూపాలతో వినూత్న నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా అప్పలరాజు, రాజేష్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు సుబ్బలక్ష్మి, తులసి, వరలక్ష్మి, లోవరాజు, సత్యనారాయణ తదితరులతో పాటు అంగన్వాడీ ఆశా వర్కర్లు, ఆయాలు, వివిధ అసంఘటిత రంగ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు యావత్ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు నక్కపల్లిలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ రోజు తమ విధుల నుంచి బహిష్కరించి ఈ రోజు దేశవ్యాప్త సమ్మెలో భాగస్వామ్యం అయ్యారు. దీనికి మేము వాళ్ళని అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏదైతే ఎనిమిది గంటల పనిదినం ఉందో దాన్ని కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పన్నెండు గంటల పనిదినాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా కార్మిక చట్టాలకు పటిష్టంగా రక్షణ కల్పించాలి తప్ప కార్మికులకు వ్యతిరేకంగా ఉండే లేబర్ కోడ్స్ ని అమలు చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు ఈ రోజు గిట్టుబాటు ధర కల్పించకుండా, రైతులకు అండగా నిలవకుండా రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చినటువంటి చట్టాలను కూడా రద్దు చేయాలి అని చెప్పేసి ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ సమ్మె ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ అమలు చేసినటువంటి కార్మిక రైతు వ్యతిరేక విధానాలను విరమించుకోకపోతే భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సమ్మె ద్వారా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
కొడిచర్ల పిహెచ్సి ఆశా వర్కర్ గా పనిచేస్తున్న గంపల లక్ష్మిని మాట్లాడుతున్నాను. మాకు ఆశా వర్కర్ గా ఉన్నప్పుడు కాడి నుంచి మాకు వేతనాలు ఏమీ పెంచలేదండి. గత ప్రభుత్వం కూడా మాకు పెంచిన అది ఆ యొక్క జీతం వరకునే మేము పనిచేస్తున్నామండి. మేమందరం కలిసి మేము ఏ వర్క్ చేసినా సరే అందరం కలిసి ఎక్కువ వేతనాలు తీసుకున్న వాళ్ళు, జీతాలు తీసుకున్న వాళ్ళు, గవర్నమెంట్ జీతాలు తీసుకున్న వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగులతో పాటు మేము సరైన సమా సరైన వర్క్ మేము అందిస్తున్నాము. మాకు మాత్రం ఎటువంటి వేతనాలు ఇవ్వలేదండి. మాకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సకాలంలో మాకు శాలరీ కూడా పడతలేదండి. ప్రతి నెల ఫస్ట్ తారీఖున మాకు వచ్చిన కొంత వేతనం అన్నా సరే మాకు అందేటట్టుగా మాకు ఈ ప్రభుత్వం మాకు జారీ చేయాలండి. మాకు జీతం పెరిగేలా చూడాలండి. మేము చేసే ప్రతి సేవలు కూడా ఈ ప్రభుత్వం మాకు ఏమీ కూడా ఇప్పటి వరకు సమాధానం ఏమీ చెప్పలేదండి. చేస్తానన్న పథకాలు ఏమీ కూడా అమలు పరచలేదండి. ప్రతిదానికి మా మా పథకాలు ప్రతిదానికి కూడా మాది ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు ఇస్తున్నారు కానీ అది ఎటువంటి అమల్లోకి రాలేదండి.
మేము ఆ కరోనా దగ్గర నుంచి మేము అన్ని మేము అందించిన సేవలు చాలా సేవలు అందించామండి. కానీ దానికి పారితోషికంగా మాకు ఏమి చెల్లించలేదు. అందు గురించి మాకు మద్దతుగా ఇచ్చిన సిఐటికి నమస్కారం అండి. ఈ ప్రభుత్వం మాకు మా స్పందనలన్నీ విని మాకు వెంటనే పరిష్కారం చేయాలని ఇట్లు లక్ష్మీ కోరుతుంది.
నక్కపల్లిలో సమ్మె నూటికి నూరు శాతం జయప్రదమైంది. ఇదే విధంగా దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు ఈ రోజు కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. సమ్మెలో ప్రధానమైనటువంటి అంశం, ఎందరో పోరాటాలు త్యాగాల ఫలితంగా, రక్త తర్పణ ఫలితంగా వచ్చినటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకు తలొగ్గి పారిశ్రామికవేత్తలు కార్పొరేట్ల లాభాల కోసం కార్మికుల్ని కట్టు బానిసలుగా చేయాలని ఎనిమిది గంటల పనిదినాన్ని రద్దు చేసి పది పన్నెండు గంటలు పనిచేసే విధంగా ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో జీవోలు తీసుకొచ్చి కార్మికుల్ని పది పన్నెండు గంటలు పనిచేయిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం మరి దిగవచ్చి ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భారతదేశానికి స్వతంత్రం రాకపోవడమే సంఘం పెట్టుకుని హక్కు సాధించుకున్నాం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కనీస వేతనాలు సాధించేటటువంటి హక్కులు సాధించుకున్నాం. ఈ రకంగా దేశంలో నలభై నాలుగు కార్మిక చట్టాలు అమలు జరుగుతూ ఉంటే, కార్మిక చట్టాలు అమలు జరగడం వల్ల, కార్మికుల సంఘాలు పెట్టుకోవడం వల్ల ఈ దేశంలో పారిశ్రామిక అభివృద్ధి ఆగిపోతుంది, పరిశ్రమలు కట్టడానికి ఎవరు ముందుకు రావడం లేదని చెప్పి ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు అంబానీ అదానీలకి తలొగ్గి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మికుల్ని కట్టు బానిసలుగా పాత తరాల నాటి పాత యుగాల నాటి పరిస్థితుల్ని ఈ దేశంలో తీసుకురాబోతా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే నాలుగు లేబర్ కోడ్స్, ఈ దేశ కార్మిక వర్గానికి నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్కీమ్ వర్కర్లు ఉన్నారు, ASHA, anganwadi, mid day meal, I K P, వీళ్ళందరూ వీరందరూ కూడా రెక్కల ముక్కలు చేసుకుని టైము టైము లేకుండా ప్రభుత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా ఉన్నారు. కానీ వారికి పనికి తగ్గటువంటి వేతనం మాత్రం ప్రభుత్వం చెల్లించట్లేదు. సుప్రీంకోర్టు చెప్పింది కనీస వేతనాలు అమలు చేయాలి, ఇరవై ఎనిమిది వేల రూపాయల జీతం చెల్లించాలని. కానీ వారి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా అమలు చేయకుండా, కనీస వేతనాలు అమలు చేయకుండా స్కీమ్ వర్కర్ల చేత వెట్టి చాకరీ చేయిస్తా ఉన్నారు. ఇది పచ్చి దుర్మార్గం. వెంటనే కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఒక ప్రభుత్వ రంగ సంస్థ కూడా ఏర్పాటు చేయనటువంటి మోడీ ప్రభుత్వం ఎందరో త్యాగాల ఫలితంగా ఏర్పాటు చేసినటువంటి ముప్పై రెండు మంది బలిదానంతో ఏర్పడినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడం కోసం కోరుకున్నారు కోరుకుంటా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఆంధ్రులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నారు, కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నారు. లాభాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ ఆపేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది.